కంటి శుక్లం గలవారికి మాత్రమే కంటి శుక్లం ఆపరేషన్ చేయబడుతుంది. కంటి ఆపరేషన్ జరుగు తేదీలు 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన వాహనంలో ప్రభుత్వం అనుమతించిన శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి వారిచే ఆర్యవైశ్య అన్నదాన సత్రం నర్సరావుపేట వద్ద కంటి చికిత్స చేయబడుతుంది. ఆపరేషన్ కు వచ్చిన వారికి ఆపరేషన్ ఐఓఎల్ లెన్స్ మరియు కంటి అద్దాలు మరియు మందులు ఉచితంగా ఇవ్వబడతాయి. ఇతర వ్యాధులు ఉన్నవారు కంటి చికిత్సకు వచ్చేటప్పుడు మీరు వాడే మందులు తప్పనిసరిగా తీసుకురావాలన్నారు. కంటి చికిత్స జరిగిన తరువాత 2 గంటల్లో ఇంటికి వెళ్లవచ్చు. కంటి చికిత్స నూతన పద్ధతిలో కుట్లు లేకుండా ఆపరేషన్ చేయబడును. ఈ చికిత్సకు ఎటువంటి డబ్బు చెల్లించిన అవసరం లేదు, పూర్తిగా ఉచితం. ఈ కంటి చికిత్స సేవ తడికమల్లవారి కుటుంబ సభ్యులు మరియు శంకర నేత్రాలయం వారిచే ఉచితంగా నిర్వహించబడుతుంది.
మురళి శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్ర భోజనాల కమిటీ కన్వీనర్ హోదాలో మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నెల 13వ తారీఖు శుక్రవారం నుండి 21వ తారీఖు వరకు కూడా ఉచిత కంటి పొర చికిత్సా శిబిరం ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమాన్ని శంకర్ నేత్రాలయ ఎంఈఎస్యు హైదరాబాద్ మరియు తడికమల్ల వారి కుటుంబ సభ్యులు సంయుక్తంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ ఇసప్పాలెం ఆర్యవైశ్య మా కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినందువలన చుట్టుపక్క గ్రామాల ప్రజలు కూడా వినియోగించుకోమని కోరుతూ, అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న ఈ కళ్యాణ మండపం అందరికీ కూడా సౌకర్యంగా ఉంటది. మధ్యాహ్న పూట వచ్చిన అందరికీ కూడా భోజన ఏర్పాటు కూడా చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.